ఆదిలాబాద్ జిల్లాలో కురిసిన భారీ వర్షానికి తాత్కాలిక వంతెనపై ప్రయాణిస్తూ లాండే దత్తు అనే వ్యక్తి వాగులో గల్లంతయ్యాడు. జైనథ్ మండలం లక్ష్మీపురానికి చెందిన దత్తు ఆదిలాబాద్లో పని ముగించుకుని ద్విచక్రవాహనంపై ఇంటికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. కొద్ది దూరంలో వాహనం లభ్యం కాగా దత్తు కోసం గాలింపు చర్యలను పోలీసులు ముమ్మరం చేశారు. గంటలు గడిచినా దత్తు ఆచూకీ లభించకపోవడంతో మరణించినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. దత్తు గల్లంతుకు జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కతో పాటు ఎమ్మెల్యే పాయల్ శంకర్ బాధ్యత వహించాలని మాజీ మంత్రి జోగురామన్న డిమాండ్ చేశారు.
ఫారెస్ట్ ఉపాసనాల నేషనల్ హైవే పైన ఏదైతే టెంపరీగా 4.5 కోట్లతోటి నిర్మాణం జరిగిందో బ్రిడ్జు, దానిపైనుంచి నీళ్లు పోవడం వల్ల లాండే దత్తు మోటార్ సైకిల్ పై వెళ్తుండగా వరద ప్రభావంతో కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. ఇలా ప్రభుత్వ నిర్లక్ష్యము, నిర్మాణం చేసే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల లాండే దత్తు అనే వ్యక్తి మరణించిండు. కాబట్టి ఆ కుటుంబాన్ని ప్రభుత్వము, బ్రిడ్జ్ యొక్క కాంట్రాక్టర్ ఖచ్చితంగా కుటుంబానికి ఆదుకోవాలంటే 25 లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.